కృపా సత్య సంపూర్ణుడైన ప్రభువైన యేసు నామంలో శుభములు పలుకుతూ మరి నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాల్ని మరి ముచ్చరిస్తూ, మరి సాధారణంగా క్రైస్తవ విశ్వాస జీవితంలో మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక విలువైనటువంటి అంశం ఏంటంటే ఓర్పు, సహనం. అది విశ్వాసికి చాలా అవసరం. బైబిల్ పరంగా మరి కొంతమంది భక్తులు చెప్పినటువంటి అభిప్రాయాల్ని సేకరించి నేను నేర్చుకుని మీతో పంచుకుందామని ఈరోజు నేను ఆశపడుతున్నానండి. తెలుసుకోవాలని మనం ముందుకెళ్తే అన్ని విషయాలు కూడా తెలుసుకోవడానికి ఏ వయసు అయినా పర్వాలేదు, అన్ని వయసుల వారు నేర్చుకోవచ్చు. అయితే తెలుసుకోవాలని ముందుకెళ్తే చాలా నేర్చుకుంటాం. అంతా తెలుసు రాకపోతే అన్నీ కోల్పోతాం కదా. మరి పై కనిపించే అలంకారం కంటే లోపల ఉండే గుణం ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ విలువైందట. బంగారానికైనా వెల తగ్గుతుంది కానీ మన మంచితనానికి, భక్తికి విలువ ఏనాడూ తగ్గదు. నిజాన్ని మార్చే శక్తి సమాజంలో ఎవరికి లేదు, కానీ సమాజాన్ని మార్చే శక్తి బైబిల్కుంది, మరి విశ్వాసికి ఉందండి. అది తెలుసుకోవాలి. ఒక చక్కటి మాట, when you pray God listens, when you listen God speaks, when you believe God works. తనకు తెలుగు చెప్పుకుంటే మనం ప్రార్థిస్తే దేవుడు వింటాడు, మనం వింటే ఆయన దేవుడు మాట్లాడతాడు, మనం నమ్మితే ఆయన మన పట్ల పనిచేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. అందుకని మనం బైబిల్ గ్రంథంలో ఏం చేయొచ్చు అంటే వినాలి, చదవాలి, గ్రహించుకోవాలి, నేర్చుకోవాలి, గైకొనాలి, ధ్యానించాలి, ఆలోచించాలి, నేర్పించాలి, నేర్చుకుని ప్రకటించాలి. అయితే బైబిల్ గ్రంథంలో ఇంకా మనం మరి మనం ఎలా నడిపిస్తాడంటే దేవుని ఆత్మతో నడిపిస్తాడు, దీర్ఘశాంతంతో, సంపూర్ణ వినయంతో, సాత్వికంతో దేవుని పిల్లల వలె నడుచుకోవాలి. వెలుగు సంబంధులుగా ఆత్మను అనుసరించి పౌలును క్రీస్తును పోలి జ్ఞానం కలిగి క్రీస్తు అడుగుజాడల్లో మనం నడిచేవారుగా ఉండాలి. మనం ఎలా ప్రార్థించాలి? దేవా, మా కుటుంబం నీ సేవకే అంకితమయ్యా, కలిసి ప్రార్థిస్తాం, కష్టపడి పనిచేస్తాం, ప్రేమ కలిగి జీవిస్తాం, సంతృప్తిగా బతుకుతాం, సత్యం పలుకుతాం, మానక దేవుని సన్నిధికి వస్తాం, మనసారా కలిసి ఉంటాం అనే మాటగా మనం అనుకోవాలటండి రోజు. తర్వాత దేవుని విషయాలు ఎప్పుడు ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని పట్ల ఆసక్తి, మందిరం పట్ల ఆసక్తి, దేవుని వాక్యం పట్ల ఆసక్తి, మనం ప్రార్థించడంలో ఆసక్తి, ఇచ్చే విషయంలో ఆసక్తి, పరిచర్య పట్ల ఆసక్తి, మనల్ని మనం సరిచేసుకోవడంలో ఆసక్తి ఉండాలి. అందుకే అప్పుడు మనల్ని ప్రభు మనం నిజంగా కాపాడుతాడు. ఆయన ఆశ్రయించే వారిని కాపాడుతాడు.
మరి విశ్వాసులను కాపాడుతాడు, భక్తుల ప్రాణం కాపాడుతాడు, సాధువులను కాపాడుతాడు అనేది రెఫరెన్స్ ఉన్నాయండి. అన్నీ చెప్పడం నాకు టైం అని. ఆయన ప్రేమించి వారిని కాపాడుతాడు, ఆయనపై మనసు ఆనుకున్న వారిని ఆయన కాపాడుతూ ఉంటాడు. ఆయన నడిస్తే మనకి ఎన్ని మంచి దీవెనలంటే కరుణించబడతావు, దీర్ఘాయు పొందుతావు, మేలు పొందుతావు, నీ పిల్లలకు మేలు కలుగుతుంది, నువ్వు బ్రతుకుతావు, బహుగా అభివృద్ధి పొందుతావు, శత్రువులను ఓడిస్తావు, నీతి పొందుతావు. ఈ రకంగా దేవుడు మనకి ఎంతో చక్కని అనుభవాలను ఇస్తున్నాడు. ఇల్లు ఎలా ఉండాలి మంది? రక్షించబడిన ఇల్లుగా, దైవజనునికి పరిచర్య చేసే ఇల్లుగా, యెహోషువలే నేను నా ఇంటి వారు సేవించే ఇల్లుగా, శుభములకు యోగ్యమైన ఇల్లుగా, వర్ధిల్లే ఇల్లుగా, ఆశీర్వదించబడే ఇల్లుగా, అనేకులకు సువార్త అందించే ఇల్లుగా మన జీవితాలు ఉండాలి. అయితే లేని వాటి కోసం ప్రయత్నిస్తూ ఉన్న వాటికి వృధా చేసుకోకూడదు. మరి పొరపాటును మీ లోపంగా భావించద్దు. మరి మీకు పాఠం చెప్పి ఉపాధ్యాయులు అనుకోవాలట. పొరపాట్లు మీ అనుభవంతో అది అనుభవిస్తుంది కాబట్టి ఆ దాంతో మనం ముందుకెళ్ళిపోవాలి. మన మనము వస్తు విలువ కొనే ముందు తెలుసుకుంటాం, కానీ మనిషి విలువ మరి మనుషులు కోల్పోయిన తర్వాత తెలుసుకుంటామట. నలుగురిలో మంచి అనిపించుకోవడానికి ప్రయత్నించక కానీ నలుగురికి మంచి చేయడానికి ప్రయత్నించి ఆ మంచి మంచిని నేను మరి లోకానికి మరి దేవుని బిడ్డగా పరిచయం చేసే రీతిగా మనం జీవిద్దాం. అయితే ఈ దినాన్న మరి ఓర్పు కలిగి ఉండటం అనే అనుభవం మీద మరి బైబిల్ పరంగా కూడా చక్కటి భక్తుల యొక్క ఆలోచనల్ని నేను నేర్చుకున్న అనుభవాల్ని మీకు పంచుకుంటాను. కీర్తనలు నలభై ఒకటిలో యెహోవా కొరకు సహనంతో కనిపెట్టుకుని ఉంటుంది, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించాడు. అయితే హల్లెలూయా. హల్లెలూయా అంటే ఏంటి అర్థం తెలుసా? దేవునికి మహిమ కలుగుగాక. ప్రతి మాటకి హల్లెలూయా హల్లెలూయా అంటాం కదా అర్థం లేకుండా, కానీ ఆయనకు మహిమ ఇవ్వటం ఇస్తాం ప్రతి హల్లెలూయా. అన్ని భాషల్లో ఒకే హల్లెలూయా ఉంటుందండి, ఇక దానికి ఏం మార్పు లేదు. ఆయన మొదల ఆలకిస్తాడు, ఇరుకులో మొర పెడితే విశాల స్థలములో ఉత్తరమిస్తాడు. మాట్లాడే దేవుడు నే మరి దేవుడు మన మనసులు ఎరిగిన దేవుడు ఉత్తరం ఇస్తాడు. నాశనకరము గుంటల నుండి జిగటగల దొంగ ఊబి నుండి ఆయన పన పైకెత్తుతాడు. ఆ పాదాలని బండపై నిలిపి అడుగులు స్థిరపరిచి కొత్త గీతము మన నోట ఉంచుతాడండి. అది అది చూసి అనేకులు నమ్ముతారట. నిజంగా ఎంత చక్కటి మాటలండివి. దావీదు ఓర్పుతో కనిపెట్టాడు. ఊబిలో నుంచి నన్ను లే లేవలేకపోతున్నాను ప్రభువా, నా చేయి పట్టుకో నా యేసునాథ అని అడుక్కొని ఆయన ఎంతగా దీనంగా ప్రార్థించుకోవడం మనం చూస్తున్నాం. అయితే పనికిరాని నన్ను క్రీస్తునే బండ మీద నిలిపావని మనం పాడుకోగలం. మన సాక్ష్యము మరి మన పాట పాట అదంతా లోకం విని అనేకులు నమ్మేవారిగా ఉంటారండి. కీర్తనలు అరవై తొమ్మిది ముప్పై రెండులో బాధపడే వారు దాన్ని చూసి సంతోషించుదురు, దేవుని వెతుకువారు అని ఉంది దాంట్లో. అయితే కీర్తనలు అరవై తొమ్మిది ముప్పై కీర్తనలు కీర్తనలతో నేను దేవుని నామమును కీర్తిస్తాను, కృ- కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయన ఘనపరుస్తాను. అది చూసి ప్రాణాలు తెప్పరిల్తే ఏంటండి? తొందరపాటుతో చేసే నిర్ణయాలు మనకు చాలా నష్టాన్ని ఇస్తాయి. ఓపికతో ఉంటే దీవెనలు ఇస్తారు. సహనముతో ఓర్పుతో ఉండాలి. మరి మన బైబిల్లో మరి పద్దెనిమిదో లూకాలో ఒక విధవరాలు పదే పదే అడుగుద్ది, విసుక్కోకుండా. ఆయన న్యాయాధిపతి ఎంతో విసుక్కుంటాడు, అయినా సరే గివప్ చేయకుండా ఓర్పుతో అడుగుతుంది. అప్పుడు ఆ న్యాయాధిపతి మనసు మార్చుకుంటాడు. ఆ రకంగా ఓర్పు కలిగి ఉంటే మనకు చాలా చాలా దీవెనలు మనకి దేవుడు మనకి దాచి ఉంచుతాడు. ఇక్కడ ఏడు పాయింట్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వివరించుకుందాం. మరి ఓర్పుతో ఉంటేనటండి అభివృద్ధి చూస్తా ఉంట. ఓర్పుతో ఉంటే సమాధానం ఇస్తాడట. అది మన పోరాటాల్లో మన విజయం ఇస్తాడు, మరి ప్రతిఫలం ఇస్తాడు. సహనంతో కనిపెడితే ప్రభు ఘనపరుస్తాడు. ఓర్పుతో కనిపెడితే శక్తితో నింపుతాడు. ఓపికతో ఆశ ఆసక్తితో కనిపెడితే వాగ్దానాలు ఇస్తాడు. ఓపికతో కనిపెడితే సంపూర్ణ అనుభవాలను ఇచ్చి సంతోషపరుస్తాడు. నీతివంతుల కొరకు ఆనందం విత్తబడి ఉంటుంది. అభివృద్ధి మొదటి మొదట చూసుకుందాం. అభివృద్ధి ఇచ్చే కావాలంటే మనకి ఓపిక కావాలి, ఓర్పు కావాలి. ఇస్సాకు ఎంత ఓర్పుగా, ఎంత శత్రువులందరూ ఎంత భయంకరంగా బాధించారండి. పారిపోమంటారు ఇక్కడ నుంచి, కానీ దేవుడు ఏమంటాడంటే ఇక్కడే ఉండు, నేను నిన్ను ఫలింపు చేస్తానని మరి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఇచ్చేటువంటి పంట ఇస్తాడు. పాడైపోయిన బావులు తవ్వుతాడు. అందరూ ఆశ్చర్యపడే రీతిగా నిజంగా నువ్వు దేవుని బిడ్డవని వాళ్ళు ఒప్పుకొని సిగ్గుపడతారు. ఆయన వేసిన, ఎందుకంటే తన ఓర్పును బట్టి దేవుడు ఫలితం ఇచ్చాడు. మరి చిరస్థాయిగా మన ఇస్సాకును గుర్తు పెట్టుకున్నాం. ఆయన వేసిన విత్తనం క్రమంగా వర్ధిల్లింది. అదే రీతిగా మనం మన జీవితాల్లో కూడా అటువంటి అనుభవాల్ని ప్రభు తప్పకుండా ఇచ్చి ఓర్పును బట్టి మనల్ని దీవిస్తాడని ఈ ఈ కొత్త అనుభవాన్ని మనం తీసుకుందాం. తర్వాత మొలకెత్తిన విత్తనం, మరి విత్తనం మంచిది, సాగు చేయబడినటువంటి నేల మట్టిని అంతా చక్కగా గుల్ల తీసి దాన్ని అడ్డు రాళ్ళని తీసేసి మంచిగా ఉంచి మంచి విత్తనం వేసాం అనుకోండి, అది తగిన టైంలో ఆశ్చర్యంగా స్పౌట్ వచ్చి మొక్క పైకి వస్తే ఎంత ఆనందపడతామండి మనం. అది చూస్తే తోట వేసిన వాళ్ళకి అర్థమవుతుంది. అట్లాగే ఆశీర్వాదం కూడా మనకి పెళ్ళిపికి వస్తుందటండి. ఒకటి సమూయేలు పదమూడులో సమూయేలు మరి వెంటనే గబగబా వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అన్నయ్యలందరినీ చూసి ఇల్లు కాదు ఇల్లు కాదు ఇల్లు కాదు అని దేవుడు దావీదు వచ్చేటప్పటికి ఈయన నేను కోరుకున్నవాడు అని చెప్పినప్పుడు అభిషేకించేస్తాడు. అభిషేకించాక వెంటనే రాజు అయిపోయాడా, సరదా పడిపోయాడా? అది కాదు, నలభై ఏళ్ళు అరణ్యాల చుట్టూ తిరిగాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు పాపం దావీదు. కానీ ఓర్పుతో కనిపెట్టాడండి. ఆ కనిపెట్టిన అనుభవంలోనే ఎంతో చక్కని రాజయ్యాడు, ఎంతో పేరు తెచ్చుకున్నాడు. అదే నిజంగానే ఓర్పుతోటే మరి దావీదు సంపాదించుకున్నాడు ఆ స్థానాన్ని. గలతీ ఆరు తొమ్మిదిలో మనం మేలు చేటి యందు ఓర్పుగా విసుగుగా ఉంటే, మనం అలయక మేలు చేస్తే తగిన కాలమందు, తగిన కాలం అనేది మనం గుర్తుందే, అన్ని జవాబులకి తగిన కాలం ఉంది. ఆ తగిన కాలంలో పంటకు వస్తాము. డ్యూ సీజన్ అంటారు ఇంగ్లీష్లో. అందరి ఎడల ఫెయిత్ హోమ్ మందిరంలో సేవకుల పట్ల మేలు చేస్తూ తగిన సమయంలో వర్ధిల్ల చేస్తాడండి. క్రమంగా అభివృద్ధికై ఓర్పుగా కనిపెట్టాలి. మొదటిదిగా మనం మనం అభివృద్ధినిస్తాడు ఈ ఓర్పు వల్ల అనేది గుర్తుపెట్టుకుందాం. మనం కంటత పెట్టుకుందాం. ప్రభు మనకి ఏమిస్తాడో మనకుంటే మన ఓర్పు మనకి చే చేత అవుద్దండి. ఎలా చే ఎలా ఓర్పుగా ఉండాలో మనం పట్టుదలతో ఓర్పుగా ఉండటానికి ప్రయత్నిస్తాం. కాబట్టి ఓర్పు వల్ల మనకి అభివృద్ధి వస్తుంది అని ఫస్ట్గా గమనించుకుందాం. రెండవది, ఓర్పు వల్ల మనకి శాంతి దొరుకుతుంది. రెండు, శాంతి. కీర్తన ముప్పై ఏడు ఏడులో మనం దేవుని ఎదుట మౌనంగా ఉండి, కీర్తన ముప్పై ఏడు ఏడు అయితే ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండాలి. ఆయన మార్గ వర్ధులు వారిని చూసి వ్యసన పడకూడదు, దురాలోచన చేయకూడదు. ఇతరులు బాగుపడిపోతే మనం వ్యసన పడకుండా మనం మన పని మనం చూసుకోవాలి. ప్రభు మనకి ఇంతే ప్రాప్తం, ప్రభు మనల్ని ఇలాగానే దీవించాడు. మరి పదకొండు గంటలకు వచ్చిన వాళ్ళకి ఒకే జీతం ఇచ్చాడు, వేరే వాళ్ళకి ఒకే జీతం ఇచ్చాడు. ఆయన నాకు ఇష్టమైంది నేను ఇచ్చానని చెప్తాడు దేవుడు. ఎందుకు ఇలా ఇచ్చావు నాకు, ఇంతే ఇచ్చావేంటి అడిగినప్పుడు, అలాగే మనకి ఇది ఇదే ఇచ్చేవేంటి, ఈ కుటుంబంలో ముంచేవేంటి, ఇటువంటి బిడ్డల్ని ఇచ్చేవేంటి, ఇటువంటి భర్తని ఇచ్చేవేంటి అని విసుక్కునే పరిస్థితులు చాలాసార్లు ఉంటాయి. కానీ ప్రభు ఏది ఇస్తే అది సంతోషంగా తీసుకున్నప్పుడే దేవుడు మన వైఖరిని గమనించి దీవిస్తాడండి. ఓర్పుతో ఉండటం మనం నేర్చుకోవాలి. ఆ తర్వాత మరి పేషెంట్గా rest in the Lord, wait patiently. మరి దేవునిలో మనం విశ్రాంతి తీసుకొని కానీ పేషెంట్స్గా అంటే మనం కనిపెట్టాలి. మన హృదయాల్లో సమాధానం లేకపోవటం కారణం ఏంటంటే మత్సరపడటం, మరి చింత లేకుండా ఉండాలి. ఫిలిప్పీ నాలుగు ఆరు ఏడులో దేని గురించి చింతించద్దు, ప్రతి విషయంలో విజ్ఞాపనలు చేస్తా విన్నపాలన్నీ దేవుని తెలియచేయాలని పౌలు ఫిలిప్పీలో చెప్తాడు. Let it be, అయితే అయింది, జరిగింది జరిగిపోయింది. అవసరాలు మనం ప్రభు మనకిచ్చింది సరు అనుకున్నప్పుడు సమస్త జ్ఞానంకు మించిన దేవుని సమాధానము మన హృదయాలు ఏలుతుందండి. సమస్త జ్ఞానం మించిన సమాధానం కావాలంటే ఓర్పుతో కనిపెట్టాలి. దేని గురించి చింతపడకూడదు, ఇతరులు బాగుపడితే అసూయపడకూడదు. అది మన రెండో పాయింట్గా మనం చూసుకుందాం. మూడో పాయింట్గా మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములు దక్కించుకుంటారు. రోమా ఐదు మూడు రోమా ఐదు మూడు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, ఓ మరి పరీక్ష నిరీక్షణ కలుగునని శ్రమలు అతిశయపడదాము. శ్రమల తర్వాత, పోరాటాల తర్వాత మనం తిరిగి హెచ్చింపబడతాం. మనకు పోరాటాలు తప్పవు, కానీ దాని నుండి మనము హెచ్చింపబడతాం. ఘనత దేవుడు మనకిస్తాడు. ఓర్పు వల్ల పోరాటం ఉంటుంది, పోరాటం వల్ల మనకి ఘనత వస్తుంది. రోమా పన్నెండు పన్నెండులో నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమల యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. ఇది చాలా అవసరం అండి. ప్రార్థన, పట్టుదల, మనకు నిరీక్షణ, ఇవన్నీ మాటలు గుర్తుపెట్టుకోవాలి. అన్ని అగ్ని బలము చలార్చే దేవుడు మన మహిమ మరి ప్రమోషన్ తెచ్చి ఘనతిచ్చే దేవుడు. యాకోబు ఒకటి మూడులో మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు నిత్య మహిమలో బహుమానం ఉందని నమ్ముకోవాలి, అది గుర్తుపెట్టుకుందాం. నాలుగోది ఒకటో పేతురు ఐదు ఆరులో దేవుడు తన తగిన సమయం ముందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద ఓపికతో కనిపెట్టి దీన మనసుకులై ఉండాలి. డ్యూ డేట్ తగిన కాలంలో. ఆది కాండం నలభై పదమూడులో యోసేపు ఎంతగా జైల్లో స్నే ఆ స్నేహితులు ఆ జైలు వాళ్ళు ఆ కళ్ళ అర్థం చెప్తే నువ్వు గుర్తుపెట్టుకో నేను రాజు దగ్గర అని చెప్తే సరే అని చెప్పి రెండేళ్లు మర్చిపోతాడు. ఎంత ఓర్పుగా ఉన్నారండి పాపం. అన్ని సందర్భాల్లో ఓర్పు చూపించాడు యోసేపు. అందుకే తను ఫలించి గొప్ప రాజయ్యాడు. ఆయన కరుణించి బయటకు రక్షించని చెప్పుకుని ఆయన మాటలు ఎంతో జాలికరమైన మాటలుగా ఉన్నాయి. అయినప్పటికీ దేవుడు తను ఎంతగానో హెచ్చించాడు. నూట ఐదో కీర్తన పంతొమ్మిది ఇరవైలో అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించుతూ ఉండెను. తర్వాత తన ఇంటి యజమాని మరియు మరి మరి యజమానిగా మరి ఆయన శక్తి కమ్ముకొనిన వాక్యంలో ఉంది. అయితే హెబ్రీ ఆరు పదకొండు పదిహేనులో మీరు మరి మందులుగా ఉండకుండా విశ్వాసము చేత ఓర్పు చేత వాగ్దానములు స్వతంత్రించుకునే వారిని వారిని బట్టి నడుచుకున్నట్లుగా ప్రతి వాడు నడుచుకోవాలి. అంటే మనం మందమతిగా ఉండకూడదు, సోమరిగా ఉండకూడదు. విశ్వాసము ఓర్పు చేత వాగ్దానాలు స్వతంత్రించుకునే వారిగా మనం ఓర్పు కలిగి ఉండాలి. హెబ్రీ ఆరు పదిహేను ఆ మాట నమ్ము, అతడు ఓర్పుతో సహించి వాగ్దాన ఫలం పొందెను. మరి నిజంగానండి అబ్రహాము మరి ఓర్పుతో పాతిక సంవత్సరాలు కనిపెట్టాడు. మరి ఇస్సాకు, సారా, అబ్రహాము వీళ్ళందరూ కూడా కనిపెట్టి దీవెన పొందుకుని మరి వాగ్దాన సంబంధమైన పరసంబంధమైన బిడ్డగా ఇస్సాకు వంశము, ఇస్రాయల్ దేశము, మరి యాకోబు సంతతి ఎలా ఉందండి, ఎంతగా దీవించాడు. ఈ వాగ్దాన పన్నెండో అధ్యాయంలో ఆ అధికారంలో ఎన్ని రకాల దీవెనలు ఇచ్చాడండి, అన్ని నెరవేర్చాడు. ఎన్ని సంవత్సరాలు బానిసగా ఉంటారో చెప్పారు. ప్రతి అనుభవాన్ని దేవుడు అద్భుతంగా నెరవేర్చి మరి మహిమ నొందాడు. అదే అందుకని మనము ఈ అనుభవాలన్నీ మరి హెబ్రీ పది ముప్పై ఐదులో మీ ధైర్యం విడిచిపెట్టకుడి, వాగ్దానం పొంది నిమిత్తము మీ ఓరిమి మరి జాగ్రత్తగా ఉంచుకోవాలి. మరి వాగ్దానాలు మరి ఓర్పుతో కనిపెట్టాలి వాగ్దానం కోసం. మరి యాకోబు ఒకటి నాలుగులో చివరిగా మీరు సంపూర్ణులు అన్నాంగులను ఏ విషయంలో కొదువు లేని వారిగా ఉండటానికి ఓర్పు తన క్రియను కొనసాగించాలి. మరి షూలమ్మితి క్రీస్తుని విశేషాలు ఎంత చక్కగా పొగిడిందండి. పదివేలలో రత్నవర్ణుడు ధవళవర్ణుడు అని చెప్తూ మహిమగల సంఘాన్ని కంపేర్ చేసుకున్నాం కదా. అది సంపూర్ణ సిద్ధి పొందాలంటే మన ఓర్పుతో దేవుని చిత్తంలో కనిపెట్టాలి. మరి లూకా ఎనిమిది పదకొండులో విత్తనము దేవుని వాక్యము, విత్తువాడు విత్తనం నాలుగు స్థలాల్లో పడితే చూసారా, ఆ చివరికి మంచి నేల మీద పడిన విత్తనం ఓర్పుతో ఫలించేటువంటి నాలుగో రకం చెందినటువంటి నేల మీద పడిన వారుగా మన ఓర్పుతో ఫలించి యోగ్యమైన మంచిగా వాక్యం స్వీకరించి అవలంబిస్తూ దేవుని చిత్తంలో ఆ రకంగా ఉండటానికి మనం ఎప్పటికప్పుడు సిద్ధపడేవారుగా ఉండాలి. ఇంకొక ఇంకొక తలంపుతో మరి మరి భక్తి గల ప్రభు బిడ్డలు చెప్పినటువంటి అనుభవాలు ఏంటంటే, నా మొర ఆలకించే దేవుడు ఉన్నాడు, ఆయన కృపగా దేవుడు, ఓర్పుతో కనిపెడతాననే మాటని మళ్ళీ జ్ఞాపకం చేస్తూ ఆయన వాగ్దానం నెరవేర్చేవాడు. మరి చిత్త నీ చిత్తమే నాకు సిద్ధించుగాక అని శ్రమలో, కష్టాల్లో, బాధలో గెత్సెమనే ప్రార్థన అలవాటు చేసుకోవాలి. నాకెందుకు ఇలా జరిగిందని కాక దేవుని చిత్తంలో నీ చిత్తమే ప్రభువా అని క్రీస్తు ఎలా నేర్పించాడు ఆ మాట, నీ నీ చిత్తమే అని. మరి గిన్నె తొలగించన్నాడు కానీ నీ చిత్తమే అన్నాడు జరగనప్పుడు. అలాగే మనం కూడా అటువంటి అనుభవంలో ఉండాలి. యాకోబు నాలుగు మూడులో మీ భాగముల నిమిత్తము మరి అడుగుతున్నారు, అందుకే జవాబు పొందట్లేదు అన్నాడు. మరి మాట్లాడమంటే బండను తర్వాత కొట్టిపడేశాడు మోషే, అందుకని నష్టపడ్డాడు కదా. ప్రభు ఏం చెప్తాడో అది చేయడానికే మనం సిద్ధపడాలి. మరి దావీదు కూడా మరి బత్షెబ పాపం చేసినప్పుడు ఆ బాబు పుట్టినప్పుడు ఏడు రోజులు ఉపవాసం ఉన్నాడు. తర్వాత దేవుని చిత్తం గ్రహించుకుని నోరు మూసుకుని లేచి తిన్నాడు. అదే రకంగా ఆ పౌలు కూడా ముళ్ళు ఉంది తనన్ని, చాలా జబ్బు ఉందటండి, మలేరియా జ్వరం వచ్చేదట. ఏదో చరిత్ర చెప్తారు పౌలుకి వంకర కాళ్ళు ఉండేయట, జబ్బు కళ్ళు ఉండేయట, పొట్టివాడు. అయినా సరే ఎంత చక్కటి సేవ చేశాడండి. మూడో ఆకాశం చూశాడు, ఓర్పుతో ప్రభు వైపు చూస్తూ బతికాడు. వివాహం కూడా చేసుకోలేదు. యేసు వైపు చూసి ఓపికతో పరిగెత్తాలి, పందెం వైపు ఓపికతో పరిగెత్తాలని చక్కటి మాటలు రాశాడు. విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, ప్రార్థనలో పట్టుదలగా ఉండాలని చెప్పాడు, నిరీక్షణతో ఉండాలని చెప్పాడు. తర్వాత ఒక విధంగా ఒక శిల్పము, ఒక రాయి తీసుకుని శిల్పం చేయాలంటే ఎంత ఓర్పు కావాలండి. ఒక శాస్త్రవేత్త పరిశోధన చేయాలంటే ఎంత కష్టపడాలి. ఒక తల్లి ఒక బిడ్డను పొందాలంటే తొమ్మిది నెలలు ఎంత కష్టపడాలి ఓర్పుగా. ఉపాధ్యాయుడు విద్యార్థిని తీర్చిదిద్దాలంటే ఎంత శ్రమ పడాలి. రైతు ఆహారం పంట పండించాలంటే ఎంత శ్రమ పడాలి. మొక్క పెరిగి మరి పువ్వు వచ్చి కాయ వచ్చి పండు వచ్చి అవ్వాలంటే ఎంత కష్టపడాలి. గొంగళ పురుగు రూపం నుంచి సీతాకోక కావాలంటే ఎంత ఓర్పుగా మరి ఉండాలి. ఆ రకంగానే మరి మన అనుభవాల్లో కూడా ఓర్పుతో ఉంటేనే మన జరుగుద్ది. తర్వాత మరి క్యూలో ఉండాలంటే బోల్డ్ టైం పడుద్ది. తర్వాత మనకి ప్లేన్లో వెళ్ళాలంటే రెండు మూడు గంటల ముందుండి అక్కడ కనిపెట్టాలి. ఎన్నో రకాలుగా ఓర్పుతో కనిపెట్టడానికి అవకాశాలు మనం చూస్తూనే ఉంటాం. కానీ ప్రభు చిత్తంలో కనిపెట్టడం అది మనం విశ్వాసంగా నేర్చుకోవాల్సిన అవసరం. సంఖ్యాకాండం ఇరవైలో కూడా సౌలు తొందరపడేసేసి బలర్పించడానికి సమూయేలు రాలేదని చెప్పి తనే ఆ బలి అర్పించేసేస్తాడు. దేవుడు చాలా కోపం వస్తుంది, తనకి రాజ్యం లేకుండా చేసి పడేశాడు. ప్రభు ఏం చేయదలుచుకున్నాడో ఒక వ్యక్తి ద్వారా అదే చేయాలండి. సొంత ప్రయత్నం చేసుకొని చేస్తే నష్టపడతాం. తర్వాత శిష్యులు కూడా యాకోబు బ్రదర్ కూడా ఉరుమడి వారు అన్నారు కదా, ఆ ఎవరో సరిగ్గా హోస్ట్ చేయలేదని చెప్పి అగ్ని రప్పిద్దాం వాళ్ళ మీద కానీ తొందరపడితే వద్దు వద్దు అన్నాడు. తర్వాత మా మార్త ఓర్పు లేకుండా చాడీలు చెప్పుద్ది కదా, అప్పుడు కూడా ప్రభు గద్దిస్తాడు. మనకు ఓర్పు కావాలండి అన్ని విషయాల్లో. కలిసి ఒకటి పదిలో మీకు ఓర్పుగా ఉండాలని ఆయన బలం అవసరం, ప్రార్థన అవసరం. మరి కోవిడ్ టైంలో మనం ఎన్ని శ్రమలు ఓపిక పట్టామండి, బయటకు రాకుండా. పస్కాలో మరి వాళ్ళు కూడా మరి ఎన్ని రకాలుగా ఆ రాత్రంతా ఓర్పుతో ప్రభు ఏం చెప్తే చేశారు, ఆ మరణం తప్పించుకున్నారు కదండి. నోవా కూడా పాపం వాళ్ళందరి కుటుంబం ఎన్ని రోజులండి, మూడు వందల ఇరవై రోజులు మరి ఉన్నారు అక్కడ. ఆ కుటుంబం అంతా చక్కగా రక్షించబడింది. మరి ఎందుకంటే ఈ ఓర్పు లేకపోతే ఎన్ని అనర్థాలు వస్తాయంటే భార్యాభర్తల గొడవలు, విడాకులు, ఇవన్నీ కూడా సంఘంలో గొడవలు, అసహనం ఇవన్నీ ఉంటాయండి. ఓర్పుతో మన ప్రవర్తన సరిచేసుకుంటే అన్నీ సరవుతాయి. చిత్తశుద్ధి, ఓర్పు కావాలి కార్యవృద్ధికి దోహదాలు. అన్నిటికీ మించింది ప్రేమ. ప్రేమ ఓర్పు రెండు కవల్లాగా ఉంటాయండి. మనకు ఓర్పు ఉంటే, ప్రేమ ఉంటే ఓర్పు ఉంటుంది, త్యాగం ఉంటుంది. తెలివితేటలకి దేవుడు మనకి జ్ఞాన వివేకాలు ఇస్తాడు. మన ఓర్పు సహనము గెలిపిస్తాడు మనల్ని. సహనంతో ఆయన కోసం కనిపెట్టే వాళ్ళగా ఉండాలి, దేవునితో గడిపే వాళ్ళంగా ఉండాలి. దీర్ఘశాంతం అంటారు దానికి. ఆత్మ ఫలాల్లో ఒకటి దీర్ఘశాంతం. ఓర్పుకి పరికాష్ట దీర్ఘశాంతం. ఆత్మ సంబంధమైనదిగా ఉండాలి. ఆత్మ సంబంధమైన దీర్ఘశాంతము. ఆత్మ వరాల్ని మనం ప్రభువు దగ్గర అడగాలి పరిశుద్ధాత్మ ద్వారా. గలతీ ఆరు తొమ్మిదిలో కనుక మనం విసుగు చెందక సహనంతో సత్కార్యం చేయటం ఎందు విసుగు చెందకూడదు, ఫలవంతంగా జీవించాలి. ఎంత చక్కటి వాక్యాలండి. గలతీ ఆరు తొమ్మిదిలో వారి సత్కార్యాలు చేయాలి. మరి దీర్ఘశాంతం, ఆత్మీయ దీర్ఘశాంతం, ఆత్మీయ సహనం, ప్రార్థనలో ఓర్పు, మరి విసుగక ఉండటం. గలతీ ఐదు ఇరవై రెండులో ఉండే ఆత్మఫలాలు అన్నీ కావాలి. One step at a time, one day at a time. ఒక ఆయన అంటాడట, ఏంటంటే మార్టిన్ లూథర్ కింగ్ అని ఆయన, don't stop moving. మనం చలించటం, మనం ఇంప్రూవ్ అవ్వడం మానకూడదటండి. నువ్వు పరిగెత్తు, పరిగెత్తలేకపోతే నడువు, నడవకపోతే దేకాలి, క్రాల్ క్రాల్ చేస్తున్న కర్లాలంతే, అక్కడ దగ్గర పడి ఉండకూడదంటండి. మనము అంత చురుగ్గా మనం ప్రభు కొరకు నిలబడే వాళ్ళంగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఆ మరి ఆర్థిక ఆత్మీయంగా జీవితంలో మరి సహనం చాలా కావాలి, మరి నిగ్రహం కావాలి, దీర్ఘశాంతం కావాలి. దేవా నాకు దీర్ఘశాంతం అనే వరం ఇవ్వండి అని మనం అడుక్కోవాలి. పేతురు కూడా మీ అగ్ని వంటి శ్రమలు మీరు దాంట్లో ఓర్పు కావాలని కూడా పేతురు పత్రికలో ఉన్నది. హన్నా కూడా సహనంతో ప్రార్థించింది, ప్రార్థన దగ్గరికి వెళ్ళటం మానలేదు.
మరి జకరియాలు ఎలిజబెత్లు కూడా ఓర్పుతో వృద్ధాప్యంలో సణుక్కోకుండా ప్రభు వైపు చూస్తూ గడిపారండి జకరియా తను వాళ్ళు కూడాను. మరి ఒకటో కొరింథీ పదమూడులో ప్రేమ సహిస్తుంది, ఓర్పు కలిగి ఉంటుంది, అన్ని ఓర్చుకుంటుంది. ఆ రకంగా మనం ఓర్పు కలిగి జీవించాలి. ఓర్పు గల వారంగానే మనం పరాక్రమశాలి కంటే చక్కటి వాక్యం అండి. సామెతలు పదహారు ముప్పై రెండులో ఓర్పు గలవాడంట పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్నం పట్టుకుంటు కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. మనల్ని మనం ఓర్చుకుని మనం దేవుని దేవుని చిత్తంలో మరి ఓ సహనంతో బతకటం నేర్చుకోవడానికి క్రైస్తవ విశ్వాసిగా మన దీవెనలు పొంది ఏడు దీవెనలు ఉన్నాయి కదండి. అనేక అద్భుతాలు చేస్తుంది ఓర్పు. రోమా పన్నెండు పన్నెండు నిరీక్షణతో ఆనందించాలటండి. కష్టాల్లో ఓర్పు కలిగి ఉండాలని పౌలు చెప్పాడు. నిర్గమకాండం పన్నెండు పద్నాలుగులో దేవుడు మీ పక్షంగా పోరాడతాడు. ఈ పోరాటంలో ఓర్పులో మనకి చక్కని ఫలితాలు దేవుడిస్తాడని చెప్పాడు. సహనంతో మీ ఆత్మలను కాపాడుకోండి. లూకా ఇరవై ఒకటి పంతొమ్మిదిలో పౌలు సహనం వలన ఆత్మలను మనం కాపాడుకుంటామంటండి. ఆధ్యాత్మిక జీవితంలో ఓర్పు సహనము అనే వరాలతో మనము ముందుకు సాగిపోవడానికి ప్రభు మనకి ప్రత్యేక దీవెన ఇవ్వాలని కోరుకుంటూ ప్రార్థిద్దాం, పొందుకుందాం. మరి చక్కని టాపిక్తో మళ్ళీ రేపు కూడా నేను మీ మధ్యకు వస్తాను. మరి చక్కటి రెస్పాన్స్ ఇస్తూ నన్ను నా కోసం ప్రార్థిస్తూ ఈ సందేశాల్ని ఇష్టంగా స్వీకరించే మీ అందరికి కూడా నా నిండు కృతజ్ఞతలండి. ప్రభు మనందరితో ఉండి మనం ఆత్మీయంగా అభివృద్ధి చేసి మన బిడ్డల్ని మనల్ని దీవించి నిత్యత్వం వరకు నడిపించటానికి మనం రోజు ప్రార్థన చేసుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.